దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta walk for Jesus అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యములను సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితంతో యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటో వచనము. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, శోధనలో పడిపోకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. సూటిగా, క్లారిటీగా, స్పష్టంగా మనతో వాక్యం మనతో మాట్లాడుతుంది. వాక్యం అనే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏం చెప్తున్నాడు? శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. కాబట్టి ప్రార్థనలో మనము ఎల్లప్పుడూ ఎదుగువారిలాగా ఉండాలి. ప్రార్థనే ప్రతిదానికి ప్రార్థన, ప్రార్థనకే జవాబిస్తాడు. ప్రార్థనతోనే సాతాను శక్తుల్ని ప్రారదోలతాం. ప్రార్థన వల్లే అనేక కట్టడాలు కట్టగలుగుతున్నాం. ప్రార్థన వల్లే సమస్తము జరగగలుగుతున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఈ లోకంలో సమస్తము మనము చేస్తున్న విధానాన్ని బట్టి, నడుస్తున్న విధానాన్ని బట్టి, గమనిస్తున్న విధానాన్ని బట్టి మెలకువగా ఉండాలి. అందుకే వివేకం కలిగి మెలకువగా ఉండి ప్రార్థించే వారిలాగా ఉండాలి. ప్రార్థనా గుణం కలిగిన వారిలాగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఒక ప్రార్థన ద్వారా ఎర్ర సముద్రాన్ని చీల్చగలిగాడు మోషే ప్రార్థనతోటి. యెహోషువ ప్రార్థనతోటి సూర్యచంద్ర నక్షత్రాలే ఆపబడ్డాయి, మరలా జరిగినాయి. అలాగే ఒక ప్రార్థన వల్ల దానియేలు సింహాల బోను నుండి రక్షించబడ్డాడు. ఒక ప్రార్థన ద్వారా షడ్రక్ మెషక్ అబేద్నెగోలు అగ్నిలో నుండి బయటికి రాగలిగారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనకి అసాధ్యమైనది లేదు. ఎప్పుడైతే ప్రార్థనా మత్తుగా ప్రార్థన చేయకుండగా ప్రార్థనకు మనం దూరం అవుతామో, సాతానుగాడు గర్జించు సింహం వల్లే ఎవరిని మృంగుదునా అని ఎదురు చూస్తుంటాడు. ఎవరి ఇంటిలో ప్రార్థన ఉండదో, ఎవర కుటుంబంలో ప్రార్థన ఉండదో, సాతాను ఆ ఇంట్లో తిష్ట వేస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మనం ప్రార్థన చేస్తుంటే శరీరం అంటది, రేపు చేయొచ్చులే, ఇంకొద్దిగాకు చేయొచ్చులే, ఆ ఇంకా టైం ఉందిలే ప్రార్థనకు పోవటానికి అంటుంది. కానీ ఆత్మను సిద్ధం చేసుకోవాలా, టైం అయినది. మెలకువగా ఉండి మనము టయానికి మనం ప్రార్థనకి వెళ్ళాలి. మనం తెల్లవారుజామున లేక లేకడంతో మనము ప్రార్థనలో ఏకీభించుకోవాలి. కాబట్టి ప్రార్థనే బైబిల్ గ్రంథంలో యోబు కూడా ఒక ప్రార్థన వల్ల, నిరీక్షణ వల్లే మరల రెండంతల ఆశీర్వాదాన్ని పొందాడు. మనమందరం కూడా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మనము ప్రార్థనా పరంగా కనుక ఉన్నట్టయితే మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, మన బిడ్డలు ఆశీర్వదించబడతారు. మనం చేసే ప్రతి పని కూడా సాతాను దురంధకర శక్తుల నుంచి మనల్ని ప్రార్థనే రక్షించుద్ది. మనం ప్రార్థన కలిగి ఉండాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాల కొందనాలు నాయనా. గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా, మా శరీరము బలహీనమైనది నా తండ్రి. నాయనా, అయినా కూడా నా తండ్రి నీ కృపా కాపుదలతో నా తండ్రి హృదయాన్ని తట్టి లేపి నాయన ప్రార్థనా జీవితాన్ని కలిగించే కృపను ధన్యతను చేకూర్చు నా తండ్రి. ఇదిగో నాయనా, మా కుటుంబంలో ప్రార్థన ఉండేలాగా నీ కృపను దయచే నా తండ్రి. చూస్తున్న ప్రతి బిడ్డ నా తండ్రి ప్రార్థనా పరులాలుగా ప్రార్థించే గుణం కలిగే కృపను ధన్యతను చేకూర్చు నా తండ్రి. నాయనా, వారి కుటుంబాన్ని కాపాడు, వారి పరిచర్ని కాపాడు, వారు చేస్తున్న పనంతట్లోని నీ కృపా కాపుదల భద్ర భద్రపరచు నా తండ్రి. నాయనా, ప్రతి ఒక్కరిని కూడా నాయనా వారు చేస్తున్న ప్రతి ఉద్యోగరీత్యా కానీ వ్యాపారరీత్యా కానీ వారిని నూరంతలుగా ఆశీర్వదించి నీవే ఘనత మహిమ ప్రభావములు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.